Hi hello friends, welcome back DR kitchen. ఈరోజు మన కిచెన్లో చాలా సింపుల్గా చాలా ఈజీగా chicken pulao చేస్తున్నాను. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, మంచి టేస్టీగా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. మరి లేట్ చేయకుండా ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో ఒకసారి చూద్దాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ముందుగా 1 కేజీ చికెన్ని ఉప్పు నిమ్మరసంతో శుభ్రం చేసి పక్కకు పెట్టుకుందాం. గ్యాస్ మీద ఒక బౌల్ పెట్టుకొని అందులోకి ఒక 5 స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. అలాగే 1 స్పూన్ నెయ్యి కూడా వేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక ఇందులోకి పచ్చి బగారాకులు అలాగే పచ్చి మసాలాలు వేసుకుందాం. ఇవి నూనెలోకి వేగినాక ఇప్పుడు మీడియం సైజు ఉల్లిగడ్డలు ఒక 3 చిన్నగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకుందాం. ఈ ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మూత పెట్టుకొని వేయించుకుందాం. చూశారు కదా, ఇలా బ్రౌన్ కలర్ వచ్చాక ఇందులోకి 1 స్పూన్ అల్లం, అర టీ స్పూన్ పసుపు వేసుకుందాం. వేసుకొని అల్లం పసుపు పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మనం ఇందులోకి మీడియం సైజ్ టమాటా ముక్కలు చిన్నగా కట్ చేసుకుని వేసుకుందాం. వేసుకొని ఇలా కలుపుకొని టమాటా ముక్కలు మెత్తగా మగ్గే వరకు ఉడికించుకోవాలి. ఆ ఉడికేలోపు ఇప్పుడు మనం ఒక చిన్న రోల్ తీసుకుందాం. అందులోకి 10 వెల్లుల్లి రెబ్బలు, 1 స్పూన్నర కారం వేసుకొని కారం ముద్దలాగా దంచుకుందాం. ఇప్పుడు ఈ దంచుకున్న కారం ముద్ద ఇందులోకి వేసుకొని కారం పచ్చి వాసన పోయేంత వరకు ఒక 2 నిమిషాల పాటు ఆయిల్లో ఉడికించుకుందాం. ఇప్పుడు ఇందులోకి ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులోకి వేసుకుందాం. మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ చికెన్ మొత్తం వేసుకున్నాక మొత్తం ఒకసారి కారం ఉప్పు చికెన్ ముక్కకు అంటుకునేలాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుందాం. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక అరకట్ట కొత్తిమీర, ఒక అరకట్ట పుదీనా వేసుకుందాం. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఒక 4 మిర్చిలు కూడా ఇందులోకి వేసుకుందాం. ఒక పచ్చి బగారా ఆకు, ఒక పెద్ద గరిటెడు పెరుగు కూడా వేసుకుందాం. ఇవన్నీ వేసుకొని ఒకసారి మిక్సీ పట్టి పక్కకు పెట్టుకుందాం. ఈ చికెన్ అడుగంటకుండా మధ్య మధ్యలో ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు మూత పెట్టుకొని ఉడికించుకుందాం.
చూసారుగా, ఇలా ఆయిల్ పైకి వచ్చాక మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఇందులోకి వేసుకుందాం. అలాగే ఒక స్పూన్నర గల్లుప్పు కూడా వేసుకుందాం. వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు, లైక్ చేయట్లేరండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. ఇలా మొత్తం ఒకసారి కలిపి మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకుందాం. ఒక 10 నిమిషాల తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని చికెన్ 80% ఉడికేంత వరకు ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఇలా ఉడికిన చికెన్లోకి ముందుగా నానబెట్టుకున్న కేజీ బియ్యాన్ని ఇందులోకి వేసుకొని ఒకసారి కలుపుకుందాం. కేజీ బియ్యానికి ఎంత వాటర్ పడుతుందో మీకు తెలుసు కదా, అంతే వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని ఉప్పు చెక్ చేసుకోండి, తక్కువ ఉంటే వేసుకోండి. అలాగే మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకోండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ. అలాగే ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. చూశారు కదా, ఆల్మోస్ట్ దగ్గర పడిందండి. ఇప్పుడు ఒకసారి నెమ్మదిగా కలుపుకుందాం. ఇలా మొత్తం ఒకసారి కలుపుకొని ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో గిన్నెని అటు ఇటు తిప్పుకుంటూ ఉడికించుకోండి. So finally chicken pulao ready. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ నెయ్యి చుట్టూరుగా ఇలా వేసుకొని ఒక 20 నుంచి 30 నిమిషాల వరకు పక్కకు పెట్టుకోండి. వెంటనే తీస్తే chicken pulao టేస్ట్ పోతుందండి. తొందరపడి ఆ పని చేయకండి, ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకోండి. So chicken pulao ready friends. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసుకోండి, తప్పకుండా మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే గంట సింబల్ ఆన్లో ఉంచుకోవడం మర్చిపోకండి. లైక్ చేసి షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.